బోధన్ అంబేద్కర్ చౌరస్తాలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సంఘాలు ఆంధ్ర సాక్షి పేపర్ ఎడిటర్ ధనంజయ రెడ్డిపై ఏపీ పోలీసుల తీరును తప్పుబడుతూ నిరసన తెలిపారు. అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. ఈ నెల ఎనిమిదిన గురువారం ధనంజయ రెడ్డి ఇంటిపైకి పోలీసులు ఎలాంటి నోటీసులు జారీ చేయకుండా సోదాలు నిర్వహించి వేధింపులకి గురిచేసి కేసులు నమోదు చేయడంపై జర్నలిస్టు సంఘాలు మండిపడ్డాయి. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం వెంటనే ధనుంజయ్పై పెట్టి కేసులు వెనక్కి తీసుకోవాలని, లేదంటే ఉద్యమం మరింత తీవ్రతరం చేస్తామని డిమాండ్ చేశారు.
జర్నలిస్టుల ఐక్యత. సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి పైన ఏపీ ప్రభుత్వం చేపట్టిన దాడిని జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. పత్రికా స్వేచ్ఛకు, భావ ప్రకటన స్వేచ్ఛకు భంగం కలిగేలా ప్రభుత్వాలు వ్యవహరించడం చాలా బాధాకరం. మీడియాకు భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, ప్రశ్నించే గుణం ఉంది, ప్రభుత్వాల తప్పిదాలను అడిగే హక్కు ఉంది. ప్రభుత్వాల తప్పిదాలను అడిగితే జర్నలిస్టుల ఇంటిపైన, మీడియా సంస్థలపైన దాడులు చేపట్టడం హేయమైన చర్యగా భావిస్తున్నాం. దీన్ని కనీసం ఒక పత్రికకు ఎడిటర్ స్థాయిలో ఉన్న వ్యక్తి ధనుంజయ రెడ్డి, ఆయన ఇంటిపైన దాడి చేసే ముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కనీసం నోటీసులు ఇవ్వకపోవడం చాలా బాధాకరం. నోటీసులు ఇచ్చిన తర్వాత ఎలాంటి చర్యలు తీసుకున్నా కూడా తప్పు పట్టే వాళ్ళం కాదు. నోటీసులు ఇవ్వకుండా ఒక తీవ్రవాదిలాగా, ఒక ఉగ్ర- ఉగ్రవాదిలాగా ఆ ఇంటిపై దాడి చేసి ఒక రకమైన రాజకీయ కక్షకు పాల్పడడం పోలీసుల, ఆంధ్ర పోలీసుల తీరు కనిపిస్తుంది.